Doctor Priyanka, General Secretary of Avanti Group of Colleges, Hyderabad and Visakhapatnam. So ఈరోజు అవంతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మస్యూటికల్ సైన్సెస్ గుంతపల్లి క్యాంపస్లో ఫ్రెషర్స్ డే ప్రోగ్రామ్ జరుపుకోవడం జరిగిందండి. మరి చాలా మంది ఫార్మసీ స్టూడెంట్స్ అవంతి నుంచి గ్రాడ్యుయేట్ అయ్యి ఆల్ ఓవర్ ఇండియాలో మంచి మంచి కంపెనీస్లో, టాప్ ఎంఎన్సీస్లో వర్క్ చేస్తున్నారు, మంచి పొజిషన్స్లో ఉన్నారు. అలానే చాలా మంది వాళ్ళ ఓన్ స్టార్ట్అప్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. అలానే మన PharmD students, they are well settled across different hospitals in the country and also abroad, and also some of the pharmacy students have been into teaching. So ఈ రోజు ఫ్రెషర్స్ డే ప్రోగ్రామ్ అనేది సీనియర్స్ అండ్ జూనియర్స్ కి ఒక మంచి positive and friendly environment create చేయడానికి, వాళ్ళ మధ్యలో ఒక స్నేహపూరితమైన వాతావరణం క్రియేట్ చేయడానికి ఈ రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సీనియర్స్ తరపున, అలానే మన founder chairman, former M P and minister so Avanthi Srinivasarao గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ మేము ఆర్గనైజ్ చేశాము. సో చాలా మంది ఎక్స్పర్ట్స్, జేఎన్టీ నుంచి ప్రొఫెసర్ గారు వచ్చారు, అలానే ప్రిన్సిపల్ గారు వచ్చారు, అలానే డ్రగ్ కంట్రోలర్, డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, ఒక ఫార్మా కంపెనీ నుంచి కూడా ఎంటర్ప్రినర్ వచ్చారు, అండ్ అరబిందో ఫార్మస్యూటికల్ కంపెనీ నుంచి సైంటిస్ట్ వచ్చి, so they address students and they talked about the future perspectives and future aspects. వాళ్ళకి ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఒక ఫార్మసీ స్టూడెంట్ కానీ బీఫామ్, ఎంఫామ్, ఫార్మడీ స్టూడెంట్స్ కి ఏం ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇండస్ట్రీ గ్రోత్ ఏ రకంగా వెళ్తుంది, అలానే దానిలో ఉన్న ఛాలెంజెస్ ఎలా అధిగమించాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలనే దానికి వారికి మంచి మోటివేషన్ లెక్చర్స్ ఇవ్వడం జరిగింది. అలానే బ్రహ్మకుమారిస్ మెడిటేషన్ ఆర్గనైజేషన్ నుంచి కూడా మరి సిస్టర్ గారు వచ్చి మెడిటేషన్, అలానే మెంటల్ హెల్త్ ఇంపార్టెన్స్ చాలా ఉంది ఈ రోజుల్లో. మరి ప్రతి స్టూడెంట్స్ కి, ఫార్మసీ కాదు అన్ని స్టూడెంట్స్ కూడా ఒక మంచి బ్యాలెన్స్డ్ మైండ్ ఉండాలనేది ఎలా అనేది నేర్పించడం జరిగింది. సో మా ప్రిన్సిపల్ గారు, డైరెక్టర్ గారు, ఫ్యాకల్టీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు మంచి ప్రోగ్రామ్ నిర్వహించాము. సో స్టూడెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారండి. Thank you very much.
Shivani, Sabitha, Srivani, Sreeja, Yamuna.
ईशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि गानचतुराय गानप्रासायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकल।